అంటే ఎలా ఇచ్చి రావాలి? దేవుడికి మొక్కేసి చెప్పేసి రావాలా?
ఇప్పుడు అక్కడ వాటర్ ఉంటాయి, పంబా అని చెప్పి ఉంటుంది.
ఆ!
అక్కడ మునిగేటప్పుడు ఒకటి వదులుకోవాలి.
పంబా నది. ఆ!
ఇప్పుడు చాలామంది ఇవాళ రేపు ఎట్లా అయింది, అలా బట్టలు వదిలేస్తారు, షర్ట్లు పాయింట్లు వదిలేస్తే నా పాపాలు పోయినాయి, నేను ఇది వదిలేస్తే నా పాపాలు, అది తప్పు.
ఆ! ఆ! ఆ!
మనం మునిగినప్పుడు ఏదో ఒకటి వదులుకోవాలి.
హ్మ్. అట్లా నువ్వు 9 సార్లు 9కి వదిలేసుకున్నావు. మరి ఈసారి ఎందుకు కాలినడకన ఎళ్ళావు?
సరే ఏంటంటే డాడీ కోరిక, డాడీ 20 years ముందు కోరుకుండంట నేను వస్తా అని చెప్పి.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఈ ఏజ్లో ఆయనను పంపించడం ఎందుకు, మనమే మంచిగా ఉన్నాం, మనం పోదాం అని చెప్పి నేను పోయినా.
హ్మ్. ఎన్ని డేస్ పట్టింది? ఎలా జరిగింది?
38 డేస్ పడ్డది.
ఎలా స్ట్రగుల్ అయింది? ఎక్కడ పడుకున్నారు? ఎక్కడ తిన్నారు? ఎక్కడ పూజ చేసుకున్నారు?
ఇప్పుడు ఎట్లా అంటే మేము 500 మెంబర్స్ పోయినాం.
కాలినడకనా? <gasps> అంతమందా?
500 మెంబర్స్.
ఓకే.
మా వెంబడి 2 DCMs ఉంటాయి.
ఆ!
మేము పోయాకన్నా ముందు వాళ్ళు మొత్తం పోయి ఫుడ్ ప్రిపేర్ చేసేస్తారు.
ఆహా!
నార్మల్గా 1 day 38 kilometers, 30 kilometers walk ఉంటుంది, బై వాక్.
ఆ! ఓకే. 1 డే. అన్ని రోజులు కాళ్ళు నొప్పేయలేదా?
నొప్పిలు వేస్తాయి, కాళ్ళు బుగ్గలు వస్తాయి.
అసలు అడుగు తీసి అడుగేయగలుగుతామా రెండో రోజుకి?
నాకు ఇప్పటికీ నొప్పులు ఉన్నాయి, నాకు ఇప్పటికీ నొప్పులు తగ్గలే.
ఆ!